Tollywood legendary hero megastar Chiranjeevi గారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ప్రస్తుతం అరవై తొమ్మిదేళ్ల వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అనే చెప్పుకోవాలి. ఇప్పటి వరకు తెలుగు ఇండస్ట్రీలో ఆయన నటించిన సినిమాల సంఖ్య నూట యాభై ఐదు. ప్రస్తుతం నూట యాభై ఆరో సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా పేరు విశ్వంబర. దీంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయిన విషయం తెలిసిందే. ఈ సినిమా తర్వాత చిరంజీవి గారు మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాతో అనిల్ రావిపూడి డైరెక్షన్లో మరోసారి మన ముందుకు రాబోతున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారితో నటించాలని అలనాటి హీరోయిన్లు అనుకుంటూ ఉండగా తాజాగా అలనాటి హీరోయిన్ నటి రమ్యకృష్ణ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారి సరసన నటించాలని ఏ హీరోయిన్కి ఉండదు. ఆ రోజుల్లో చిరంజీవి గారి పక్కన బాగా డ్యాన్స్ వేసేవాళ్ళం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చిరంజీవి గారి సినిమాలో డ్యాన్స్ వస్తే నటించాలని ఉంది నాకు. ఇప్పుడు ఇంకా ముద్దిస్తున్నావు చిరు బావా, నీతో మళ్ళీ నటించాలని ఉంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రమ్యకృష్ణ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంభర సినిమాతో త్వరలోనే మనం ముందుకు రాబోతున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కారణంగా ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయాలనున్నారు మూవీ మేకర్స్. దీంతో చిరంజీవి గారి అభిమానులు, మెగా అభిమానులు ఈ సినిమా కోసం తెగ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.